మిత్రులారా, ఇవాళ ఈ వేదికను నేను ప్రభుత్వానికి నిరుద్యోగ సమస్య గురించి ఒక విజ్ఞప్తి చేయడానికి వాడుకోదలుచుకున్నాను. నిరుద్యోగ సమస్య గత కొద్ది కాలంగా రాష్ట్రంలో విస్తరిస్తూ ఉన్నది, రగులుకొంటూ ఉన్నది. నిజానికి telangana చరిత్రలో నిరుద్యోగ సమస్య అనేది 1969 జై telangana ఉద్యమం నాటి నుంచి ఒక ప్రధానమైన సమస్య. నిరుద్యోగుల వల్లనే ఇప్పుడు ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం అంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం మీద, టీఆర్ఎస్ ప్రభుత్వం మీద నిరుద్యోగుల అసంతృప్తిని వాడుకొని 30 లక్షల మంది నిరుద్యోగులున్నారు, ఒక్కొక్క ఇంట్లో 3 ఓట్ల చొప్పున 90 లక్షల ఓట్లు వేస్తే బీఆర్ఎస్కు బుద్ధి చెప్పవచ్చు అని కాంగ్రెస్ నాయకులు బహిరంగంగా ప్రకటించారు. కాంగ్రెస్ నాయకులు నిరుద్యోగులనే తమ ప్రచారానికి కూడా వాడుకున్నారు. అనేక గ్రామాలలో, అనేక పట్టణాలలో నిరుద్యోగ యువకులు బస్సు యాత్రలు చేసి కాంగ్రెస్కు అనుకూలంగా ప్రచారం చేశారు. చిట్ట చివరికి city central library లో ఎక్కడైతే వందలాది మంది విద్యార్థులు, వందలాది మంది నిరుద్యోగ యువకులు పరీక్షల కోసం చదువుకుంటూ ఉంటారో అక్కడికి 2023 నవంబర్ 25న ఎన్నికలకు ముందు రాహుల్ గాంధీ స్వయంగా వచ్చి నిరుద్యోగ సమస్యలను మా ప్రభుత్వం వస్తే పరిష్కరిస్తుంది అని అన్నాడు. 7 నెలలు తిరగకుండానే సరిగ్గా అదే సిటీ సెంట్రల్ లైబ్రరీలో నిన్న నిరుద్యోగ యువకుల మీద ఏ వాగ్దానాలైతే రాహుల్ గాంధీ ఇచ్చాడో, ఏ వాగ్దానాలైతే పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి ఇచ్చారో ఆ వాగ్దానాలను నెరవేర్చండి అని అన్నందుకు భయంకరమైన నిర్దాక్షిణ్యమైన లాఠీచార్జ్ జరిగింది. ఈ సమస్య ఎక్కడి దాకా పోతుందో, మళ్ళీ ఒక విషవలయం నిరుద్యోగుల ఆత్మహత్యల దాకా పోతుందేమో అనే భయంతో ప్రభుత్వానికి, అధికార వర్గానికి, ఈ విషయంలో చేయగలిగిన శక్తి ఉన్న ప్రతి ఒక్కరికి ఈ విజ్ఞప్తి చేస్తున్నాను. మొట్టమొదటిది, కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల వాగ్దానాలలో, ఎన్నికల ప్రణాళికలో చెప్పినట్టుగా 2 లక్షల ఉద్యోగాలు ఏడాదిలో ఇవ్వగలరా లేదా, 2 లక్షల ఉద్యోగాలు ఉన్నాయా లేదా, అదంతా వేరే చర్చ, చాలా పెద్ద విషయాలు. స్వయం ఉపాధి కోసం కొన్ని వందల కోట్లతో నిధి ఏర్పాటు చేస్తాము, ప్రైవేట్ కార్పొరేట్లకు రాయితీలు ఇస్తున్నప్పుడు telangana బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వండి అని అడుగుతాము, ఇటువంటి అనేక వాగ్దానాలు చేశారు. పెద్ద పెద్ద వాగ్దానాల దగ్గరికి నేను పోవడం లేదు, చాలా చిన్న విషయాలు. అవి కూడా ప్రభుత్వం తాత్సారం చేస్తున్నది, మొండి వైఖరి ప్రదర్శిస్తున్నది. తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళనే పద్ధతిలో ఉంది. నిరుద్యోగ యువకులు 10-12 సంవత్సరాలుగా కేవలం పరీక్షల కోసం చదువుతూ నిరాశ నిస్పృహల్లో ఉన్నారు. వాళ్ళు బహుశా 1-2 తూలి మాటలు కూడా అని ఉండవచ్చు.
వాళ్లలో జరుగుతున్న ఆందోళనను ప్రతిపక్షాలు వాడుకోవడం కూడా జరుగుతూ ఉండొచ్చు. ఎప్పుడైనా అధికార పక్షం సరైన పరిష్కారాలు చూపెట్టనప్పుడు జరుగుతున్న ఆందోళనలో ప్రతిపక్షాలు ప్రవేశిస్తాయి. 2023 డిసెంబర్కు ముందు కాంగ్రెస్ కూడా అట్లాగే ప్రవేశించింది. కనుక ఇదేదో ప్రతిపక్షాలు రెచ్చగొట్టింది అని వారి మీద బట్టగాల్చి మీద వేసి కేవలం పోలీసు బలగాల ద్వారా, అణిచివేత ద్వారా ఈ సమస్యను పరిష్కరించాలి అని ప్రభుత్వం అనుకుంటే ఇది మరొక విషవలయంలోకి దారితీస్తుంది. అందువల్ల నేను ఈ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మొట్టమొదలు గ్రూప్ 1 విషయంలో 1:50 అనే దానికి అంత పట్టుబట్టవలసిన అవసరం లేదు. 1:100 ఉండాలి అని 2023 నవంబర్ కన్నా ముందు కాంగ్రెస్ నాయకులే శాసనసభా వేదికల మీద బయట అనేక చోట్ల మాట్లాడారు. 1:100 చేసినందువల్ల ఇప్పుడే మీరు ఉద్యోగాలు ఏమీ ఇవ్వబోవడం లేదు, కేవలం వాళ్లకు పరీక్ష రాసే అవకాశం కలిగిస్తున్నారు. గ్రూప్ 1 2012లో రాబోయినప్పుడు telangana వచ్చినాక మేమే పెట్టుకుంటాము అని అన్నాము. 10 సంవత్సరాలది రాలేదు, చిట్ట చివరి దశలో అది వచ్చింది. కనుక మళ్ళీ జీవితకాలంలో వస్తుందా, గరిష్ట వయోపరిమితి ముగిసేలోగా మళ్ళీ ఒక అవకాశం వస్తుందా అనే ఆందోళనలో నిరుద్యోగులు ఉన్నారు. అందువల్ల ఒక చివరి అవకాశంగా వాళ్ళు చూస్తూ ఉన్నప్పుడు 1:50ని 1:100 చేస్తే ఎక్కువ మంది మెయిన్స్ రాయడానికి అవకాశం వస్తుంది. అంతకన్నా దానివల్ల ఉద్యోగం ఇవ్వబోయేది లేదు. ఇంత చిన్న కోరికను ఎందుకు పట్టుబట్టి ఇవ్వనే ఇవ్వము, పైగా మీరే 2023 నవంబర్ కన్నా ముందు 1:100 ఉండాలి అని అన్నవాళ్ళు ఎందుకు చేస్తున్నారో తెలియదు. అట్లాగే అనేక నోటిఫికేషన్లు ఒక్కసారే ఇచ్చి షెడ్యూళ్ళు చాలా టైట్గా చేసి వేరువేరు సిలబస్ల పరీక్షలు ఉన్నప్పుడు తప్పనిసరిగా పరీక్షార్థులకు చాలా గందరగోళం వస్తుంది, చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా పరీక్షలు ఎప్పుడు పెట్టాలి అనేది అధికారులు నిర్ణయించవలసిందే, ప్రభుత్వం నిర్ణయించవలసిందే. విద్యార్థులకే అందులో ఏమీ జోక్యం ఉండడానికి వీల్లేదు, అందులో సందేహమే లేదు. కానీ ఏ విద్యార్థులైతే, ఏ పరీక్షార్థులైతే పరీక్ష రాస్తున్నారో వాళ్ళ ఇబ్బందులేమిటి, వాళ్లకు తలకు మించిన భారం పెడుతున్నామా అని ఆలోచించవలసిన అవసరం. ప్రత్యేకించి ఏ నిరుద్యోగ సమస్య ఆధారంగా ఎన్నికలలో ప్రయోజనాలు చేకూర్చుకోవడానికి కాంగ్రెస్ ప్రయత్నించిందో ఆ నిరుద్యోగుల పట్ల కాస్త సానుభూతితో ప్రవర్తించవలసి ఉంది. అందువల్ల షెడ్యూల్ ఏర్పాటు చేసేటప్పుడు అన్ని శాఖలను కూర్చోబెట్టి క్యాలెండర్ను సంపూర్ణంగా చూసి ఎప్పుడు వాయిదా వేయొచ్చును, ఎప్పుడు పరీక్షలు పెట్టొచ్చును ఒక సమన్వయంతో ఆలోచించాలి. అటువంటి సమన్వయం లేకపోవడం వల్లనే ఇవాళ ఈ సమస్య వచ్చింది.
అట్లాగే గ్రూప్ 2లో, గ్రూప్ 3లో ఎక్కువ ఉద్యోగాలు అడుగుతున్నారు. నిజానికి 10 సంవత్సరాలుగా ఉద్యోగాలు సరిగ్గా కల్పించలేదు, నిరుద్యోగ సమస్య పెరిగిపోయింది, 30 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు, దేశవ్యాప్తంగానే తెలంగాణ అతి ఎక్కువ నిరుద్యోగులున్న రాష్ట్రంగా ఉంది అని కాంగ్రెస్ ప్రతిపక్షంగా ఎన్నోసార్లు మాట్లాడింది. బిస్వాల్ కమిటీ చెప్పినట్టుగా 1,91,000 ఖాళీలు ఉన్నాయి, అవి పూరించబడలేదు. పోనీ 1,91,000లో కొన్ని లేని ఉద్యోగాలు అనుకున్నప్పటికీ 1,50,000 ఉన్నాయా? 1,25,000 ఉన్నాయా? కనీసం లక్ష అయినా ఉన్నాయా? 5,000, 6,000, 10,000 నోటిఫికేషన్లు వేస్తున్నారు. వాటి కోసం తొక్కిసలాట జరుగుతుంది. కనుక ప్రభుత్వం, అధికార వర్గం సమన్వయంతో అన్ని శాఖలను కలిపి కూర్చొని ఒక విశాలమైన దృష్టితో, నిరుద్యోగుల పట్ల సానుభూతితో ఈ సమస్యను పరిష్కరించవలసి ఉంది. ఏది ఏమైనా నిరుద్యోగ యువకులతో ఎట్లాగైతే 2023 నవంబర్ కన్నా ముందు చర్చలు జరిపారో, సంభాషణలు జరిపారో, లావాదేవీలు జరిపారో, వాళ్లకు బస్సు యాత్రలకు ఏర్పాట్లు చేశారో, అటువంటి పిల్లలతో ఇప్పుడు చర్చలు జరపండి, సంభాషణ జరపండి, వాళ్లతో ఏదైనా పారదర్శకంగా ఉండండి. ఇదిగో ఈ ఏర్పాటు జరుగుతుంది, ఈ ప్రయత్నం చేస్తున్నాము, ఈ కసరత్తు చేస్తున్నాము, దీనికి కొంతకాలం పడుతుంది, నెలలు పడుతుంది, ఏళ్ళు పడుతుంది, ఏదో ఒకటి చెప్పండి. నిరుద్యోగులతో మాట్లాడండి. నిరుద్యోగులతో మీరు మాట్లాడడం మానేసి కేవలం వాళ్ళ మీద ప్రతిపక్షాలు రెచ్చగొట్టారు లేదా కోచింగ్ ఇన్స్టిట్యూట్లు రెచ్చగొట్టాయి అని బట్టగాల్చి మీద వేసి పోలీసులను ఉపయోగించి రాజకీయ చర్చలలో, ప్రజలకు ప్రభుత్వానికి జరిగే చర్చలలో, సమస్యల పరిష్కారంలో బలప్రయోగం కూడదు, పోలీసుల వినియోగం కూడదు. ఇవాళ అశోక్ నగర్ వెళ్ళి చూస్తే, city central library వెళ్ళి చూస్తే, కనీసం సిటీ సెంట్రల్ లైబ్రరీలో, ఏ సిటీ సెంట్రల్ లైబ్రరీలోనైతే స్వయంగా దేశ నాయకుడు వచ్చి హామీ ఇచ్చాడో అదే సిటీ సెంట్రల్ లైబ్రరీలో ఆ హామీ ఎందుకు నెరవేర్చలేదు అని అడిగిన వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేయడం భావ్యం కాదు. అధికార వర్గానికి, ముఖ్యమంత్రికి, అన్ని శాఖల మంత్రులకు, తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ బాధ్యులకు ఒక తెలంగాణ బిడ్డగా, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నవాడిగా, తెలంగాణ రాష్ట్రం కోసం రాత మాట వినియోగిస్తున్నవాడిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నిరుద్యోగ పిల్లలు మన పిల్లలు నిరాశ నిస్పృహలలో ఉన్నారు. వాళ్ళ మీద లాఠీలు జలిపించకండి, వాళ్ళను అరెస్టులు చేయకండి, వాళ్ళ మీద హింస ప్రయోగించకండి, వాళ్ళతో మాట్లాడండి. రాజకీయాలలో చర్చలే ప్రధానం, సంభాషణే ప్రధానం. వాళ్ళొక కడుపు కాలి ఉన్నారు, కడుపు కాలిన వాళ్ళతో మాట, వాళ్ళ పట్ల సాంత్వన, వాళ్ళ పట్ల సానుభూతి, ఇవి ఇవాళ అవసరం.